వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు ఒకవైపు సిబిఐ విచారణ చేస్తూ ఉంది, న్యాయస్థానాల్లో అది విచారణ జరుగుతూ ఉంది. సో న్యాయస్థానంలో ఉన్నటువంటి అంశం ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత షర్మిల కానీ, చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, పురంధరేశ్వరి కానీ, మరొకరు కానీ, మరొకరు కానీ అవినాష్ రెడ్డిని టార్గెట్గా చేసుకొని ఆయనే హంతకుడని, ఆయనే దోషి అని, ఆయనను శిక్షించాలని అసలు రకరకాలుగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నప్పుడు మనమే మాట్లాడుకున్నాం. ఏంటిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అబ్జెక్ట్ చేయాలి, లేకుంటే న్యాయస్థానాలకు వెళ్ళాలి, ఆయన ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేయాలి, ఇట్లా ఎట్లా మాట్లాడతారు? ఇదే model code of conduct violation కూడా అవుతుంది కదా. అరే ఎన్నికల్లో ఇటువంటి అంశాలను ప్రస్తావించకూడదు కదా, న్యాయస్థానంలో ఉన్న వాటిని ఏమీ తేల్చకముందే హంతకుడు అనకూడదు కదా అని. సో తాజాగా కడపకే చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సురేష్ కోర్టుకు వెళ్ళారు. దీని మీద కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ వివేకానందరెడ్డి హత్య కేసు గురించి ఎన్నికల ప్రచారంలో మాట్లాడకూడదు. చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కు, షర్మిలకు, లోకేష్కి, పురంధరేశ్వరికి ఇదే వార్నింగ్, అంటే కోర్టు ఆర్డర్స్. సో ప్రస్తావించకూడదు, మాట్లాడకూడదు. మరి ఇక్కడ ఇంకా సునీత గారు, మరి ఆమె ఎలా ఉంటుందో నెక్స్ట్, మరి దీని మీద ఆమె ఎలా స్పందిస్తుందో చూడాలి. మరి ఎన్నికలు ఇటువంటి అంశాలు ప్రస్తావించకూడదండి. కోర్టులు విచారణ చేస్తుంటే వీళ్ళే తీర్పులు ఎట్లా ఇస్తారు? మరి ప్రజల దగ్గర ఒక తప్పుడు సమాచారాన్ని ఎలా వ్యాప్తి పంపిస్తారు? అవినాష్ రెడ్డి గురించి ఒక తప్పుడు సమాచారం పంపిస్తున్నట్లే కదా వీళ్ళు. పదే పదే ఆయన మీద అటువంటి ముద్ర వేయడం అంటే మరి న్యాయస్థానాలు ఏం చేయాలి, విచారణ సంస్థలు ఏం చేయాలి? వీళ్ళే తీర్పు చేస్తే సునీతను సిబిఐకి ఆఫీసర్, సిబిఐ చీఫ్గాను, ఇంకా చంద్రబాబును, పవన్ కళ్యాణ్, షర్మిలను ఒక కోర్టులో ఒక త్రిసభ్య ధర్మాసనం ఏర్పాటు చేయాలి వీళ్ళతో. విచారణ సంస్థలు ఏం అక్కర్లేదు, వీళ్ళే విమర్శలు చేసి వీళ్ళే హంతకుడు ఎవరని చెప్పి నిర్ధారించేసి వీళ్ళే తీర్పులు కూడా ఇచ్చేస్తూ ఉంటాయి. సో ఎట్టకేలకు కోర్టు అయితే, కడప కోర్టు అయితే ఈ అంశం గురించి మాట్లాడకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. సో వీళ్ళెవరూ మాట్లాడకూడదు, మాట్లాడితే కోర్టు ఆర్డర్స్ని వయలేట్ చేసినట్లే.